U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ప్రముఖ choreographer jani master ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయన అంత ఫేమ్ ఉంది. టాలీవుడ్ లో మాత్రమే కాకుండా పాన్ ఇండియా రేంజ్ లో డాన్స్ కొరియోగ్రాఫర్ గా పాపులారిటీ సంపాదించుకున్నాడు జానీ మాస్టర్. చాలా మంది స్టార్ హీరోలు తమ సినిమాలో ఒక్క పాటకైనా జానీ మాస్టర్ కంపోజ్ చేయాలని అనుకుంటూ ఉంటారు. అయినా కూడా ఈ మాస్టర్ పర్సనల్ లైఫ్ చుట్టూ ఎప్పుడు ఏదో ఒక వివాదం తిరుగుతూనే ఉంటుంది. ఈసారి ఆయనపై వచ్చిన ఆరోపణలు ఇండస్ట్రీని షేక్ చేస్తున్నాయి. గత కొంతకాలంగా జానీ మాస్టర్ తనను లైంగికంగా వేధిస్తున్నాడంటూ ఒక మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులను ఆశ్రయించింది. దీంతో జానీ మాస్టర్ పై రాయదుర్గం పోలీసులు కేసు నమోదు చేశారు. బాధితురాలైన మహిళా కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ తో కలిసి పనిచేస్తుండేది. అంతకు ముందు ఢీ డ్యాన్స్ షోలో కంటెస్టెంట్ గా కూడా చేసింది. ఆ తర్వాత కొరియోగ్రాఫర్ గా పనిచేస్తుంది. అలా వారిద్దరూ కలిసి పలు అవుట్డోర్ షూటింగ్స్ కు కూడా వెళ్తుండేవారు. చెన్నై, ముంబై లాంటి ప్రాంతాలకు షూటింగ్స్ కు వెళ్ళినప్పుడు మాత్రమే కాకుండా నార్సింగిలో తన ఇంట్లో కూడా జానీ మాస్టర్ తనపై పలుమార్లు లైంగిక దాడి చేశాడంటూ మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదులో తెలిపింది. దీంతో రాయదుర్గం పోలీసులు జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. జానీ మాస్టర్ పై పోలీస్ కేసు ఫైల్ అవ్వడంతో ఈ విషయం బయటకొచ్చింది. ఒక్కసారిగా సోషల్ మీడియాలో ఈ వార్త దుమారం రేపుతుంది. నేటిజన్లు దీని గురించి చర్చించుకోవడం మొదలుపెట్టారు. జానీ మాస్టర్ పై రాయదుర్గం పోలీసులు I C C section three seventy six criminal బెదిరింపు, గాయపరచడం, త్రీ ట్వంటీ త్రీలోని క్లాజ్ కేసు నమోదు చేశారు. ఆన్ స్క్రీన్ తన మాటలతో, స్టెప్పులతో ప్రేక్షకులను ఉర్రూతలూగించే జానీ మాస్టర్ ఆఫ్ స్క్రీన్ మాత్రం చాలా భిన్నం. ఇంతకు ముందు కూడా ఈ మాస్టర్ పై పలు కేసులు ఉన్నాయనే విషయం బయటపడింది. రెండు వేల పదిహేనులో జానీ మాస్టర్ ఒక కాలేజీలో మహిళపై దాడి చేశారని కేసు ఫైల్ అయింది. అది జరిగిన నాలుగు సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల పంతొమ్మిదిలో మేడ్చల్ కోర్టు ఆయనకు ఆరు నెలల జైలు శిక్ష విధించింది. ఇప్పుడు మరోసారి ఒక యువతి ఫిర్యాదుతోనే ఆయనపై క్రిమినల్ కేసు ఫైల్ అయింది. జానీ మాస్టర్ పై కేసులు నమోదవ్వడం మాత్రమే కాదు, ఆయన పర్సనల్ లైఫ్ లో ఎప్పుడూ ఏదో ఒక వివాదం నడుస్తూనే ఉంటుంది. కొన్ని రోజుల క్రితం ఒక డాన్స్ కొరియోగ్రాఫర్ తనకు జానీ మాస్టర్ డబ్బులు ఇవ్వాల్సి ఉన్నా ఇవ్వడం లేదంటూ కేసు పెట్టాడు. అంతేకాకుండా తనను డాన్స్ అసోసియేషన్ నుండి అనవసరంగా తొలగించారని ఆరోపణలు కూడా చేశాడు. దీంతో ఈ విషయంపై క్లారిటీ ఇవ్వడంతో జానీ మాస్టర్ తో పాటు తన సతీమణి మరికొంది అసోసియేషన్ సభ్యులు మీడియా ముందుకు వచ్చారు. తాను ఏదైనా తప్పు చేసినట్టు నిరూపణ అయితే ఇండస్ట్రీ వదిలేసి వెళ్ళిపోతానని స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు.
నిజానికి చెప్పాలంటే ఈ విషయం సినిమా ఇండస్ట్రీకి మాత్రమే పరిమితమయ్యేది. కానీ జానీ మాస్టర్ జనసేన పార్టీకి ప్రచార కార్యకర్తగా వ్యవహరించి ఉండడం, పవన్ కళ్యాణ్తో క్లోజ్గా ఉండడంతో ఇప్పుడు ఈ విషయం రాజకీయంగా సంచలనం సృష్టిస్తుంది. వైసీపీ శ్రేణులు జానీ మాస్టర్ పై నిప్పులు చెరుగుతున్నారు. ఇక సోషల్ మీడియాలో జానీ మాస్టర్ పై ఒక్కసారిగా హేట్ పెరిగిపోయింది. మరోవైపు జస్టిస్ హేమ కమిటీ నివేదిక బహిర్గతమైన తర్వాత అన్ని చిత్రసీమలో తీవ్ర ప్రకంపనలు రేగుతున్న విషయం తెలిసిందే. ఫిలిం ఇండస్ట్రీలో లైంగిక వేధింపులు ఎదుర్కొన్న మహిళలు ఒక్కొక్కరుగా బయటకు వస్తూ సంచలన ఆరోపణలు చేస్తున్నారు. పలువురు హీరోయిన్లు బాధితుల్లో ఉండడం, వారు ఇప్పుడు తమకు ఎదురైన చేదు అనుభవాలను, వేధింపులను ధైర్యంగా వెల్లడిస్తుండడం హాట్ టాపిక్ అయింది. అదెలా ఉంటే జానీ మాస్టర్ తప్పు చేశారా లేదా అన్నది పక్కన పెడితే తనపై వస్తున్న లైంగిక వేధింపుల ఆరోపణలపై జానీ మాస్టర్ ఎలా స్పందిస్తాడో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.